హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాటి వీడియో ఏంటి అంటే మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ వచ్చిందంటే మనం స్టార్ట్ చేసేస్తాం కదా పచ్చళ్ళు పెట్టడం. సో ముందుగా ఈ పచ్చడి కోసం నేనైతే ముందుగా పోపు తయారు చేస్తున్నాను. ఇక్కడ వన్ కేజీ mango pickle పెట్టడానికి నేను ఒక పావు కేజీ నూనె తీసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఒక గుప్పెడు మెంతులు, హాఫ్ కప్పు జీలకర్ర, ఒక కప్పు వరకు ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా చిటపటలాడిన తర్వాత ఒక కప్పు వరకు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా అయితే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం ప్రిపేర్ చేసుకున్న పోపు ఏదైతే ఉందో అది మొత్తం చల్లారనివ్వాలి. ఈ పోపు చల్లారిన తర్వాతనే మనం తయారు చేసుకున్న మ్యాంగో పచ్చడిని ఇందులో కలుపుకోవాలి. మనం mango pickle తయారు చేసుకున్న లోపు ఈ పోపు చల్లారిపోతుంది. అందుకే నేను ముందుగా పోపు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. సో ఇప్పుడు పోపు పెట్టడం అయిపోయింది కదా, మ్యాంగో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కచ్చా మ్యాంగోస్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని సన్నగా తురుము కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మ్యాంగో పచ్చడిని పక్క కొలతలతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం కేజీ మ్యాంగో తురుము తీసుకున్నట్టయితే దానికి పావు కేజీ వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ సెవెన్ కేజీస్ వరకు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కిలో మీద ఏడు వందల యాభై గ్రాముల వరకు ఉప్పును యాడ్ చేసాము. ఉప్పు వేసిన తర్వాత ఉప్పును మంచిగా మ్యాంగోస్కి పట్టించాలి. ఉప్పు మంచిగా కలిసాక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మెంతులు తీసుకొని వేయించి పౌడర్ చేసుకోవాలి. ఆ మెంతుల పొడిని కూడా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మెంతుల పొడి ఎక్కువగా అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ ఎక్కువగా అయితే మాత్రం పచ్చడంతా చేదెక్కిపోతుంది. తక్కువగా వేసుకుంటేనే బెటర్, పచ్చడి రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో వెయిట్ మిషన్ కనుక లేకపోతే కేజీకి వన్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. ఇక్కడ సెవెన్ కేజీస్కి సెవెన్ స్పూన్ అట్లా కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా చెప్తే వెయిట్ మిషన్ లేని వాళ్ళు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు జీలకర్రను కూడా వేయించుకొని ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పొడి చేసుకొని వేసుకుంటున్నాము. సో మీకు ఇక్కడ ఈజీగా అర్థం కావడానికి నేను అక్కడ మెన్షన్ చేశాను. ఒక కేజీకి టూ స్పూన్స్ వరకు జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది. ఆవకాయ పచ్చడికి అదే మెయిన్. ఆవాలు వేయించి పౌడర్ చేసుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలి. ఆవపిండి వేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మెయిన్గా కారం, కేజీ మ్యాంగో పికిల్కి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు మనం కారం వేసుకోవాలి. ఇది పక్కా కొలత. జీలకర్ర పొడి, ఆవాల పొడి కొంచెం ఎక్కువ తక్కువ అయినా నడుస్తుంది, కానీ కారం మాత్రం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పక్కా వేసుకోవాలి. సాల్ట్ ఏమో టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఎన్ని కిలోల పచ్చడి పెట్టుకున్నా కూడా కేజీకి two fifty grams salt, one twenty five grams కారం వేసుకోండి. అలాగే కేజీ వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి.
ఈ మ్యాంగో పికిల్ని ఇప్పుడు బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఈ సెవెన్ కేజీస్ పికిల్ని అయితే పోపు పెట్టను. ఇప్పుడే పోపు పెట్టినట్టయితే రోజు రోజుకి టేస్ట్ తగ్గిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఇది తురుము పచ్చడి కదా.
మనకు mango pickle ఎప్పుడైతే తినాలనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెంగా పోపు పెట్టుకొని తింటే టేస్టీగా ఫ్రెష్గా ఉంటుంది.
సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నేను బాక్స్కి మొత్తం వెల్లుల్లి ముద్దనైతే అప్లై చేశాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ మారకుండా కలర్ మారకుండా ఉంటుంది పచ్చడి. ఈ మ్యాంగో పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే బయట పెట్టినా కూడా సంవత్సరం వరకు అలాగే నిల్వ ఉంటుంది.
సో పచ్చడి పెట్టడం అయిపోయిన తర్వాత అదే గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకొని తింటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు లేట్, వెంటనే వెళ్ళి పచ్చడి పెట్టేసేయండి. Thanks for watching.